Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బలిఘట్టంలో టీడీపీ శ్రేణుల విజయోత్సవ ర్యాలీ. గ్రామ దేతలకు మొక్కులు తీర్చుకున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు. ఎపి రాష్ట్ర వ్యాప్తంగా నర్సీపట్నంలో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించిన సందర్భంగా ఆదివారం నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టంలో టీడీపీ టౌన్ ప్రధాన కార్యదర్శి గవిరెడ్డి వెంకట రమణ ఆధ్వర్యంలో టీడీపీ నేతలు, కార్యకర్తలతో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించి గ్రామదేవతలకు మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా గవిరెడ్డి రమణ మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు జగన్కు ఒక చెంపదెబ్బ అన్నారు. జగన్కు ఉన్న అహంకారంకు, సైకో ఇజంకు, రౌడీ ఇజంకు అన్ని వ్యవస్థను నాశనం చేసి రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగను అమలు చేద్దామని చూసిన జగన్మోహన్ రెడ్డి ఊహకు అందని విధంగా ఫలితాలను ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున కృతజ్ఞతలు తెలిపారు. అయ్యన్నపాత్రుడుకు టీడీపీ ప్రభుత్వంలో మంచి పోర్టు ఫోలియో ఇస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. పార్టీలకు అతీతంగా ఈ ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరిగే విధంగా చంద్రబాబు నాయుడు పరిపాలన సాగించనున్నట్లు అన్నారు. ఈ విజయోత్సవ ర్యాలీలో గ్రామంలోని టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపదెబ్బ. ఆయనకున్నటువంటి అహంకారానికి, సైకోయిజానికి, రౌడీయిజానికి మొత్తం వ్యవస్థనంతా నాశనం చేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేద్దామని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఎవరూ ఊహించినటువంటి ఫలితాన్ని ఇచ్చి కనీస ప్రతిపక్షం కూడా లేకుండా లేకుండా చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు ముందుగా తెలియజేస్తున్నాం. దీనికి ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మేము చాలా ఆనందంగా సంతోషంగా వారికి సేవ చేయాలి. జగన్మోహన్ రెడ్డిలా కాకుండా సరైన రామరాజ్యాన్ని, సరైన సుపరిపాలనని అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారంగా కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ ప్రజలు కనీవిని తీర్పునిచ్చినటువంటి సందర్భంగా ఈరోజు బలిఘట్టం గ్రామంలో విజయోత్సవ ర్యాలీ అన్నది చేయడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి అమ్మవార్లు, గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ దేవతలకి మా బలిఘట్టం ప్రజలందరూ కూడా మొక్కున్నటువంటి మొక్కుని తీర్చుకుని ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రం బలిఘట్టంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదండి, ఎందుకంటే ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము పార్టీలకు అతీతంగా వెళ్ళాలని ఏకైక ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము విందు కార్యక్రమానికి ఆహ్వానించాం. వారందరికీ కూడా విందును ఏర్పాటు చేసినటువంటి బలిఘట్టంలో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అయ్యన్న పాత్రుడు గారికి సరైన మంచి పోర్ట్ఫోలియో చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని మా నమ్మకం ఉంది. కంపల్సరిగా ఇస్తారు, మంచి పరిపాలన అందిస్తాం. సో దీనికి అందరికీ కూడా కృషి చేసినటువంటి వారికి కానీ సహకరించిన వారికి కూడా వారందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.